ఈ ప్రభుత్వానికి అభివృద్ధి ఏమైనా గమనించావు బాబాయ్?
ఈ ప్రభుత్వంలో బాగుంది సార్ అభివృద్ధి.
ఏం గమనించావు బాబాయ్ ఈ ప్రభుత్వం?
అన్నీ ఉంది, పింఛనీలు ఉంది, రైస్ ఉంది, అన్ని రోడ్లు ఉంది, రైతు భరోసా ఉంది, ఏమే అన్నీ బాగుంది.
ఒక నిమిషం బాబాయ్, నిన్ను అడుగుతానని చెప్తా.
ఇప్పుడు దీంట్లో ఇప్పుడు నిలిపినారు ఎలక్షన్ కోడ్ అని,
ఎలక్షన్ మీ గ్రామంలో వాలంటీర్ వ్యవస్థ కానీ స్వచ్ఛ వ్యవస్థ కానీ ఎలా పనిచేస్తుంది?
సూపర్గా ఉండింది. ఇప్పుడు నిలిపేసినారు.
ఎప్పుడు ఈ మంత్
ఇప్పుడు ఈ మంత్ సూపర్గా
మరి ఇప్పుడు ఇంకా ఏమేమి సంక్షేమ పథకాలు అందినాయి మీకు?
మాకు ఈ 65 ఏళ్ళు పథకం, చేయూత, రైతు భరోసా అన్నీ అందినాయి.
అన్ని అందినాయి. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఇట్లా సూపర్ 6 పథకాలతో వస్తున్నాడు కదా, అంటే ఇప్పుడు ఆయనకి అవకాశం ఏమి ఎవరంటారా?
ఆయన ఇచ్చేది గ్యారెంటీ లేదు, ఆయన ఇచ్చేది గ్యారెంటీ లేదు.
మరి కూటమితో వస్తున్నాడు కదా, ఇప్పుడు ఎట్లా?
ఊరికే ఇబ్బంది, పనికిరాదు, ఇబ్బంది,
ఇంకా ఇంకేముంటాయి? ఇది నాడు నేడు పథకం కింద స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ,
కూటమి పనికిరాదు. అన్ని సూపర్గా ఉంది సార్. హాస్పిటల్ డాక్టర్లు కానీ, నాడు నేడు స్కూల్ కానీ, బెంచీలు కానీ, చైర్లు కానీ, భోజనం కానీ, గోరుముద్ద కానీ అన్నీ సూపర్గా ఉంది.
మరి ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో మీ మద్దతు ఎవరికి ఇద్దాం అనుకుంటున్నారు?
మేము జగన్మోహన్ రెడ్డికి ఇస్తాం.
ఎన్ని సీట్లతో గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
మేము ఒక 175 అనుకున్నాం. ఒకటో రెండో వచ్చే తక్కువ, ఒకటో రెండో తక్కువ వస్తుంది.
175, 175. మరి ఇప్పుడు పెన్షన్ కి ఈ రోజు సచివాలయంలో ఇస్తానని అంటున్నారు కదా, ఇది ఎంతవరకు?
అది గ్యారంటీ లేదు. వీళ్ళు అడ్డు దొరక ఉన్నారు కదా, ఎవరు ఇస్తారు సత్యం?
ఎవరు ఇది ఆపింది అసలు సచివాలయం?
వాళ్ళే తెలుగుదేశం వాళ్ళు 3 పార్టీలే సరి.
మరి ఇప్పుడు నెక్స్ట్
వారంటీలు వద్దన్నప్పుడు వాళ్ళు ఇండ్లకి వెళ్ళిపోయారు. ఇంకెవరు ఇస్తారు? సచివాలయంలో ఇస్తామన్నారు, చూస్తాం.
మరి ఇప్పుడు ఈ కూటమితో వస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ, ఇది జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఏమి ఎఫెక్ట్ ఏం పడదంటారా?
ఏమి డోకా, ఏ ఎఫెక్టే లేదు సార్. ఎంత సూపర్గా వస్తారు.
మరి మీ నియోజకవర్గంలో
మా నియోజకవర్గమే చెప్తా ఉన్నాం, అన్ని చోట్ల వస్తాడు. మా నియోజకవర్గము
ఇక్కడ మరి పనితీరు ఎలా ఉంది అతనిది?
బాగుంది, అన్ని చేసినాడు కాబట్టి బాగా ఉంది. ఏదో ఒకటి రెండు ఆగి ఉంటాయి, జరుగుతాయి. కరోనా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలే వాళ్ళు పనిచేసింది.
ఇక్కడ కరోనా టైంలో ఎట్లా నడిచింది మరి మీకు?
సూపర్గా ఇచ్చినారు సార్. రైసు అన్నీ సూపర్గా ఇచ్చినారు.
ఎవరు
2 కోటాలు వేసినారు, బియ్యం ఇచ్చినారు, అన్నీ చూసినారు corona time.
Please subscribe Dot News.